చిత్తారమ్మ తల్లి జాతర అంటారు, చిన్న పెద్ద.
నీ చేతి గాజులు గల్లుమన్న వేసిన.
ఎర్ర ఎర్ర రుమాలు కట్టే టీ కప్స్ కావాలంటే ఇది తీసుకుని పట్టి పడుతుంది అందుకే.
ఎంత టీ పోసినా అనేది జనాలకు కనిపించాలి.
ఫ్రెండ్స్ లోకి వెళ్ళి ఏసీ గాలిని.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
పోవే అని ఎవరన్నారు.
ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం
లేదు లేదు ఏం లేదు, కానీ జాతర అంతా తిప్పుతూనే ఉన్నారు మమ్మల్ని. సరే పో. ఇలాంటి వాళ్ళు చాలా ఉంటారు, మనం వాళ్ళని ఎక్కడికి వచ్చారు? చిత్తారమ్మ తల్లి జాతర అంటారు, చిన్న పెద్ద అంత కూడి.
పండగ చేసుకో.
బాగున్నాయా?
చాలా బాగుంది, కానీ కొనుక్కోము మేము.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కానీ కొనుక్కోము మేము.
బాగున్నాయి. నా ఫోకస్ కూడా అక్కడికే. ఇప్పుడు అమ్మాయి
పోలా అదిరిపోలా.
చైతు కోము కావాలా?
రే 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 రే, ఏంట్రా ఇది?
అక్క అది కావాలి, అది కావాలి,
పీక కావాలారా?
పీక కావాలి.
పీక కావాలి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇది బాగుందా?
రారా రారా
రారాన అందగడ అందాల చిన్నవాడ అన్నట్టు పిలుస్తున్నాయి జ్యువెలరీస్ మమ్మల్ని. ఏమంటావు అక్క?
అంతేగా
అంతేగా.
మీకు ఎల్లో ఎల్లో ఉంది, రెడ్ కావాలా?
కావాలా? మీకు గ్రీన్ పింక్ కావాలా?
బయట కావాలా? నువ్వు తీసేసాయి.
వద్దామా ప్లీజ్, వెళ్ళిపోయాం పద.
You want బల్లి?
యా యా.
లిజర్డ్ కావాలా?
నీకు పాము కావాలా?
వద్దు.
ఒకసారి తీసుకో.
అమ్మ ప్లీజ్ అమ్మ.
దీనికి పాము అంటే చాలా భయం, అందుకనే చూడండి ఎలా చేస్తుంది. బొచ్చలు సంక్రాంతి పండుగకి తీసి క్లీన్ చేయడానికి బొచ్చలు నా కోసమే కొంటుంది అంతే కదా. ఇక్కడైతే మంచి మంచి ఫ్లవర్ వాజులు, డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. కిడ్స్ తీసుకొని వచ్చామంటే గోవిందా గోవిందా, పర్సు ఖాళీ ఇంకా ఖాళీ. ఇదిగోండి, ఎస్ చిచ్చి చికెన్ ఎర్ర ఎర్ర రుమాలు కట్టి ఏడికి పోతున్నాం. ఏమి అమ్మా, ఎంత భయ్యా ఇది? 100కి 2? అక్క దగదగ మెరిసే మెరుపుల రాని. ఫస్ట్ వాళ్ళది ఈ ఏరియానైనా కావచ్చు. ఇప్పుడు ఈ కప్స్ తీసుకుంటున్నావా?
Tea cups.
Tea cups కావాలంటే
ఎంత టీ పోసినా అనేది జనాలకు కనిపించాలి.
ఇది తీసుకుందాం అనుకున్నాం, కాకపోతే ఇది చాలా పెద్దగా ఉంది, ఎక్కువ టీ పడుతుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చాలా పెద్దగా ఉంది, ఎక్కువ టీ పడుతుంది, అందుకే ఇందులో ఇది చూస్ చేస్తున్నాం. 100 అంట. ఓ my God.
ఇవి 60 రూపాయలు.
ఇదిగో చూడండి, మేమైతే కాసేపు అట్లా ఫ్రెండ్స్లోకి వెళ్ళి ఏసీ గాలిని ఆస్వాదిద్దాం అనేసి
ఈ ఐడియా చెప్పింది నేనే. చాలా ఇంటెలిజెంట్. స్కూల్కి వెళ్తున్నా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇదిగోండి,
ఇక్కడికి వచ్చాక ఉట్టిగా వెళ్ళాం, ఏదో ఒకటి తీసుకొని వెళ్తాం.
అయిపోయిందా? నేను మాట్లాడొచ్చా?
చేసి చూడండి,
ఇవి బాగున్నాయి టాప్స్.
టాప్స్ బాగున్నాయి. ఆ టాప్స్
మనం దేనికి వచ్చాం, దేనికి వీడియో తీస్తున్నాం?
అలా
వచ్చింది ఏసీ కోసం, కానీ బట్టలు అన్నీ చేస్తుంది.
వచ్చిందండి వయ్యారి.
ఆల్రెడీ నీకు ఇలాంటి టైప్ ఉన్నట్టుంది కదా పిన్ని. ఇప్పుడు వేరే కలర్ ఒకసారి చూసుకో. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ ఇక్కడ. It's brilliant, it is brilliant.
ఇది నాది, ఇది నాది.
ఆ పింక్ కలర్ నాదే, ఈ బ్లూ కలర్.
అప్పుడు అన్ని పోవే అని ఎవరు అనరు. అయితే మేము ఏసీ కోసం, కానీ మా పిన్న అయితే మొత్తం చూస్తుంది.
ఎస్, అలా ఉంటుంది మరి మనతో.
ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కదా, ఏసీ కోసమే వచ్చాము. కానీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు అయితే మా హ్యాండ్స్తో బ్యాగ్ అయితే కంపల్సరీ.
చూడండి, షరారా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
గులాబీ షరారా.
యా, మీకు ఎవరికైనా నచ్చితే ఇక్కడ మన చిత్తారమ్మ టెంపుల్ దగ్గర ట్రెండ్స్ ఉంటుంది కదా, అందులో కలెక్షన్ అయితే బాగుంది. వచ్చి విజిట్ చేసి మీకు కావాల్సినవి తీసేసుకొని వెళ్ళిపోండి.
అండ్ మీకు ఎలాంటి డ్రెస్ ఇష్టమో కామెంట్ చేయండి.
మెసేజ్ చేస్తే కొనిస్తావా?
ఈ షాప్ అంతా నాకైతే బాగుండు,
కామెంట్ చేస్తే కొనిస్తావా మరి డ్రెస్సెస్?
మనకంత లేదు, వాళ్ళని రమ్మంటా.
వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చాక వాళ్ళకి సైజు దగ్గర కొని.
ఒక్క నిమిషం, మా అమ్మ పిలుస్తుంది, వెళ్ళాలి వెళ్ళాలి, కమాన్ కమాన్.
ఫైనల్గా అయితే
ఆల్రెడీ మా వాళ్ళు ఎతికారంట ఇక్కడ మొత్తము. సో ఎతికి అయితే చెప్పారు తొందర రండి అని. సో మనం వెళ్ళిపోవాల్సిందే, వెళ్ళిపోదాం పదండి.
ఇదిగో వెళ్తూ ఉన్నారు చూడండి. కొనేది లేదు ఏం లేదు, కానీ జాతర అంతా తిప్పుతూనే ఉన్నారు మమ్మల్ని.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇద్దరు ఆడుకోవడానికి తీసుకుంటున్నారు అనుకోకండి, మా తమ్ముళ్ళకి తీసుకుంటున్నారు.
ఎస్, ఫిషింగ్ గేమ్ అయితే ఇదిగో నాది అన్ని బాల్స్ పడినాయి.
ఎస్, ఎల్లో కలర్ బాల్ పడింది. అయితే ఓడిపోయినట్టే,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఫాస్ట్ పడేసి ఓడిపోయినట్టే.
ఇదిగో చూడండి, పిల్లలకైతే మంచిగా మంచిగా ఎగ్జిబిషన్ లాగా అయితే ఉంది. ఇది ఇదిగో చూడండి, మొత్తం 4 రోడ్స్ కవర్ అయిపోయాయి కదా మమ్మీ.
ఎగ్జిబిషన్ లో అరేంజ్ చేశారు. జెయింట్ వీల్ తో అన్ని గేమ్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అక్కడ మీరే చూడండి, అటువైపు జెయింట్ వీల్ ఉంది. ఇప్పుడు మేము చూపించేంత అవైలబుల్ లో లేము.
మీకు లాస్ట్ బ్లాగ్ లో చూపించాను కదా జాయింట్ వీల్ అయితే.
అప్పుడు స్టార్ట్ చేశారు. మేమైతే ఇప్పుడు మా ఇంటికి నడుచుకుంటూ పోతున్నాము.
ఫైనల్ గా మా జాతర అయితే కంప్లీట్ అయిపోయింది. యా, ఇక్కడ చూసారంటే మీకు దాని
ఇక్కడ అయితే పెద్ద పార్క్ ఉంది,
పేరు వచ్చేసి శ్రీవెన్ ఎంక్లేవ్ అంట.
పార్క్ 1 అంట.
ఎస్, పానీపూరి.
కంపల్సరీ పానీపూరికి రావాల్సిందే జాతరకు వచ్చినప్పుడు.
ఎస్,
ఒకవేళ వద్దు వద్దు అనుకున్న మనసు కొట్టుకుంటుంది. సో ఇప్పుడే అయితే నార్మల్ పానీపూరి తినేసాం అనమాట. సో ఇప్పుడు స్వీట్ అయితే ఆర్డర్ చేసాము. స్వీట్ అయితే వచ్చేసింది చూడండి.
చూసండి,
కింద పడిద్ది, నేను పట్టుకుంటాను. సో let's go. ఇప్పుడు మా అమ్మమ్మ ఫస్ట్ టేస్ట్ చేస్తుందంట.
హాయ్ గాయ్స్ అన్నారు. ఇది శాన్వి నీకోసమే కదా మమ్మీ? బాగుందా? వెంకీస్ కిచెన్లో అయితే బిర్యానీ బాగుంటుందా? ఏముంటుంది?
ఫ్రెష్ ఉంటుంది, బాగుంటుంది కదా, ఫ్రెష్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైనింగ్ ఏరియా క్లీన్ ఉంటుంది, ఫుడ్ కూడా నీట్గా ఉంటుంది.
ఫ్రెష్గా బాగుంటుందంట. అంబియన్స్ నీట్గా ఉంటుంది అంటావు మొత్తానికి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, బాగుంటుంది అంటే ఇక్కడైతే. 250, ఓకే, 250కే 3 మెంబర్స్ తినేంత 1 ప్లేట్ బిర్యానీ వస్తుందంట.
వన్ ప్లేట్ చిన్న పిల్లలే.
సో ఫైనల్ మేము అయితే రీచ్ అయిపోయాము.
ఇది చిత్తారమ్మ తల్లి జాతరలో మా అల్లరి అనమాట. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.